గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి ఏడు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. తృతీయంలో చంద్రకుజులు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో రవిశనులు. అదృష్టయోగం ఉన్నది. విజయ పరంపర కొనసాగుతుంది. వైజ్ఞానికంగా మీ అర్హతను పెంచుకుంటూ లక్ష్యాలను పూర్తి చేయండి. బుద్ధిబలం సదా ముందుకు నడిపిస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ప్రతి క్షణము విజయం కోసమే ప్రయత్నం చేయండి. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి కృషి చేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఆశయాలు నెరవేరుతాయి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార రీత్యా తగు జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆత్మవిశ్వాసంతో ఆలోచించండి. నిస్వార్థంగా పనులు పూర్తి చేయండి. సున్నితంగా సంభాషించండి. గౌరవం పెరుగుతుంది. సద్భావనతో ముందుకు సాగండి. సంపదలు పెరుగుతాయి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. మీ పనులు కొందరికి ఆదర్శవంతమవుతాయి. భూలాభం కలుగుతుంది. గృహ నిర్మాణాది పనుల్లో కలిసి వస్తుంది. సంతానపరంగా అభివృద్ధి ఉంటుంది. కుటుంబ పరంగా ఆనందంగా గడుపుతారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించటం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.